బీజేపీ తిరుపతి రూరల్ మండలాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన వైవి శుభాకర్ భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా తిరుచానూరు మండలం నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవ ఎన్నికకు చేసిన భాను ప్రకాశ్ రెడ్డి టిటిడి బోర్డు మెంబర్ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తిరుచానూరు మాజీ మండలాధ్యక్షుడు ఎన్ విజయ్ కుమార్ సభ అధ్యక్షుడిగా నూతన అధ్యక్షుడిగా ఎడవల్లి వెంకట శుభాకర్ ను ఎన్నుకోవడం జరిగింది అలాగే నల్లముత్తు ఇంద్రారెడ్డిని తిరుచానూరు గ్రామాధ్యక్షుని ఎన్నుకున్నారు ఈ సందర్భంగా నూతన రూరల్ మండలం అధ్యక్షుడు శుభాకర్ మాట్లాడుతూ నా సాయి శక్తుల పార్టీ కోసం అలాగే పార్టీ బలోపేతం కోసం నిరంతరం ప్రజల్లో మమేకమే పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు ఈ కార్యక్రమంలో తిరునామౌళి రూపేష్ బాబు చైతన్య రెడ్డి శంకర్ రెడ్డి నాగరాజ్ రెడ్డి ఎల్ ప్రసాద్ జ్యోతి ఎస్ విజయ్ కుమార్ ఎం లోకనాథం బి వెంకటేష్ ఎన్ లక్ష్మి పద్మావతి సి బాలాజీ ఎస్ శంకర్ కుమార్ అంజలి టిఎం పలాని తిరుపతి రూరల్ మండలంలోని బీజేపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ओके अध्यक्ष గారు మాట్లాడడానికి వినిపిస్తారండి హానా మీ మీ కందన గుర్తించే సమయం కేటాయించారు ఇప్పుడు ప్రజా విదానానికి కూడా గ్రామీణ ప్రజా క్రాంతి వైజాపటి نیوز 65 نیوز ఇవన్నీ మేము కవర్ చేసి కొత్త పార్టీలో జాయిన్ చేసుకోవాలి ఆమరచారుండి ఓకే ఇప్పుడైతే ప్రతి గ్రామాల్లో ప్రతి మోడీ గారిని ఎప్పుడైతే కార్యక్రమాలు చేశారో అవన్నీ విస్తరించి ఎవరైతే కొత్తవారిని యువకులని గ్రామానికి ఇది మంద దిశగా అది నా అభిమాన్ని ఎప్పుడైతే వచ్చినారో క్రియాశీ సభ్యులు ఎవరైతే వచ్చిన మంది చేస్తున్నారు సభ్యులు చెత్త రాయడం కాదు కానీ అఫీషియల్గా ఆన్లైన్లో మన ఫోన్ నెంబర్ అంటారు ఇరవై క్రియాశీల సభ్యులు అంటారు సభ్యులు క్రియాశీల సభ్యులు ఇవన్నీ చెప్పి మోడీ చేశారో వారికి నూతనంగా అందరినీ జాయిన్ చేసుకుని